గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం నిన్న వీడియో చేసాం, పోటీ చేస్తే చేయొచ్చు అని కూడా చేసాం. కళ్యాణ్ దిలీప్ కళ్యాణ్ చక్రవర్తి గారు పోటీ చేస్తారా అనుకున్నాం, కానీ లాస్ట్ టైంలో చాలా హుందాగా ప్రవర్తించారు. హుందాగా ప్రవర్తించడం అంటే అదే కరెక్ట్. ఎందుకంటే ఆరు వందల ఓట్లు వాళ్ళు ఉండి మీ రెండు వందలు టీడీపీ రెండు వందలు ఉన్నాయి. అలాంటిదప్పుడు మనం పోటీ చేసి పరువు పోగొట్టుకున్నాం. జగన్ గారు మొన్న మీటింగ్లో కూడా ఐదు లక్షలు పది లక్షలు ఇస్తున్నారన్నారు. అది ఇస్తే ఇప్పుడు ఎందుకు పోటీలో ఉండరు వీళ్ళు టీడీపీ వాళ్ళు? అది ఉందా రాజకీయం? దీని గురించి భయపడిపోయారని ఇంకోటని ఇంకోటని అన్నారు. జనాలు ఒక్కసారి డిసైడ్ అవుతే ఓటమి తప్పదని వన్ ఇయర్ బ్యాకే చెప్పారు. గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మూడుకు మూడు నెగ్గారు. అలాగే మెజార్టీ తక్కువ ఉన్నా సరే పంచుమర్తి అనురాధ గారు నెగ్గారు. పంచుమర్తి అనురాధ గారు అనురాధ గారు నెగ్గారు, మెజార్టీ తక్కువ ఉన్నాం. అప్పుడు ఉండవల్లి శ్రీదేవి గారిని కొంతమంది మీరు సస్పెండ్ కూడా చేశారు. అలాగా ఇంత అయినా సరే మనం ఐదు లక్షలు పది లక్షలు ఎంపీటీసీలు జడ్పీటీసీలు కొంటున్నారని చెప్పారు. ఇది ఎక్కడ కరెక్ట్ కాదు. ఇదంతా కూడా ఒక వేలో, ఎందుకంటే అప్పుడు టీడీపీ పోటీ చేయలేదు చాలా చోట్ల, అందుకని ఎక్కువ సీట్లు వచ్చినాయి విశాఖలో. ఎందుకంటే భయపెట్టారు, నెక్స్ట్ చాలా ఏరియాలో భయపెట్టి రాజకీయం చేశారు. ఆ భయపెట్టి రాజకీయం చేయడం వలన రెండు వేల ఇరవై నాలుగులో అలాంటి మెజార్టీ ఇచ్చారు. భయపెట్టి రాజకీయం చేయడం వల్లనే ఆ మెజార్టీ వచ్చింది. అలాగే రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్ జరిగితే అప్పుడు ఎవరు నెగ్గారు? పంచుమర్తి అనురాధ గారు నెగ్గారు, డైరెక్ట్ ఎమ్మెల్యే ఓట్లు. మీ బలం ఉండి కూడా టీడీపీ బలం లేకపోయినా సరే క్యాండిడేట్ని పెట్టి నెగ్గించుకున్నారు. అలాగే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో ముగ్గురు కూడా విజయం సాధించారు. అప్పుడే మీరు తెలుసుకోవాలి మన మీద వ్యతిరేకత స్టార్ట్ అయ్యిందని. తెలుసుకోలేదు, ఈవేళ తెలుసుకున్న ప్రయోజనం లేదు. అలాగే బిఫోర్ ఒక వన్ అవర్ బ్యాక్ బొత్స సత్యనారాయణ గారు అంటున్నారు, భయ భయపడ్డారు అన్నట్టుగా మాట్లాడారు. కానీ అది భయం కాదు, అది హుందాతనం రాజకీయం. హుందాగా అలాగే రాజకీయం చేస్తే అలా ఉంటుంది, హుందాగా చేయకుండా మనం భయపెట్టి రాజకీయం చేస్తే ఒకలా ఉంటుంది.